హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సరికొత్త రెసిపీస్ తోటి వెజ్ థాలీని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నీ కూడా. ముందుగా దాల్ ఫ్రై లేదంటే పప్పు తాలింపు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ పప్పు తాలింపు అనేది చాలా ఈజీ అండి. ముందుగా గిన్నెలోకి ఒక గ్లాస్ కందిపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పోపు కోసం ప్యాన్ లోకి నెయ్యి గాని ఆయిల్ గాని వేసుకుని వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువను కూడా వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు వేసుకుని ఆ తర్వాత ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం మరియు సాల్ట్ వేసుకుని వీటిని బాగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని చివరిలో వేయడం వలన తినేటప్పుడు పప్పు తాలింపు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు పండిన టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మెత్తగా ఉడికించి పెట్టుకున్న పప్పుని వేసుకుని మరికొంచెం వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ పప్పు తాలింపు ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుందండి. జీరా రైస్లోకి కానీ ప్లెయిన్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర పొడి ఒక అర స్పూను, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. తినే ముందు మనం వేయించి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పాతకాలం నాటి పద్ధతిలో కందిపొడిని చూద్దాము. ఈ కందిపొడి ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు కందిపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సగం పైగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చీలు, ఒక స్పూను జీలకర్రని వేసుకుని బాగా మంచి రంగు వచ్చే వరకు కందిపప్పుని ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు వేగితే కమ్మటి వాసన వస్తుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ప్యాన్ వేడికే మరికొంచెం ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుంటే కందిపొడి రెడీ అయింది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కానీ నూనె వేసుకుని కానీ తింటే ఈ కందిపొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి కూడా నలుచుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయ, ఎండు కొబ్బరి, నువ్వుల కారాన్ని చూద్దాము. చాలా చాలా బాగుంటుందండి ఈ కూర. సింపుల్ గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా 2 స్పూన్ల వేయించిన నువ్వులు కానీ లేదంటే పచ్చి నువ్వులు కానీ తీసుకున్నా పర్వాలేదు. 2 స్పూన్ల ఎండు కొబ్బరి, 2 వెల్లుల్లి, కారానికి తగినట్లుగా ఎండుమిర్చీలను చిన్న ముక్కలుగా తుంచి వేసుకోండి. గింజలు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఈ మిశ్రమానికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ చేసిన పొడి ఉందని మరొకసారి మిక్సీ చేసుకోలేదండి. ఈ పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. అన్ని రకాల కూరల్లోనూ వేసుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడుకాయతోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి వీలుగా ఒక గిన్నెలోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బౌల్ని నేను అన్నం ఉడికించే గిన్నె మీద పెట్టి ఉడికించుకుంటున్నానండి. ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది, ఎటువంటి వాటర్ పోయినవసరం లేదు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువను కూడా వేసుకుని, చిటికెడు పసుపు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవి వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని, ఆ తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి నువ్వుల కారం పొడిని వేసుకోవాలి. ఈ పొడి అనేది మీరు తీసుకునే చిక్కుడుకాయల క్వాంటిటీని బట్టి చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ చిక్కుడుకాయల్లోనూ మనం సాల్ట్ వేసాము ఉడికించేటప్పుడు, ఎండు కొబ్బరి పొడిలో కూడా సాల్ట్ వేసాము కాబట్టి మరొకసారి వేయనవసరం లేదు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ కూర, అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడు గోంగూర పువ్వులతోటి పచ్చడిని చూపిస్తానండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ముందుగా గోంగూర పువ్వులని ఈ విధంగా ఒలుచుకోవాలి. లోపల ఉండే గింజల్ని తీసేసుకోవాలి. ఈ పచ్చడి తడి తగలకుండా చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. అన్ని రేఖలని ఈ విధంగా ఒలిచి పెట్టుకున్న తర్వాత లోపల ఉండే గింజల్ని చూపిస్తున్నాను. వీటితోటి మనం మొక్కలు వేసుకోవచ్చండి, గోంగూర మొక్కలు వస్తాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకుని గోంగూర పువ్వు రేఖలను వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పచ్చడికి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, చిటికెడు ఇంగువను కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చితోటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గోంగూర పువ్వులని వేసుకుని మగ్గించుకోవాలి. ఈ గోంగూర పువ్వులు వేసిన తర్వాత వెంటనే మగ్గిపోతుందండి, పెద్ద టైం పట్టదు. ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి తగినంత సాల్టు, వెల్లుల్లి రేకలని వేసుకుని, కావాలనుకుంటే కొద్దిగా చింతపండును కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. గోంగూర పువ్వులు గోంగూరలాగే పుల్లగా ఉంటాయి కాబట్టి మీకు కావాలనుకుంటే చింతపండు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పచ్చడికి కావాలనుకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్గా గోంగూర పువ్వులతోటి నువ్వులు వేసి పచ్చడి తయారైంది.
ఇప్పుడు బచ్చలి ఆకుతోటి కూరని చూద్దాము. చాలా బాగుంటుందండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇదే విధంగా అన్ని రకాల ఆకుకూరలతోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ కూరని తయారు చేయడానికి 2 కట్టల బచ్చలి ఆకుని తీసుకుంటున్నానండి. వీటిని సాల్ట్ వాటర్లో 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ కాడలు కూడా వేస్తున్నానండి. చాలా బాగుంటుంది కాడలు కూడా వేస్తే. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కూరకు తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ పొడిని కూడా వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు వేసుకుని కూరకి తగినంత పసుపు, ఉల్లిపాయలు వేగడానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో మీకు కావాలనుకుంటే టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలి ఆకుని వేసుకోవాలి. బచ్చలి ఆకు వేసిన తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మాడకుండా కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా మగ్గించుకున్నట్లయితే ఎక్కువ వాటర్ రాకుండా పొడి పొడిగా వస్తుంది. మన ఛానల్లో బచ్చలి ఆకుతోటి చేసిన పప్పు కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఆకుకూరలకి ఎక్కువగా సాల్ట్ పట్టదండి. ఆకుకూరల్లోనే ఎక్కువ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ నాకు సరిపోయింది అనిపించింది, అందుకనే మళ్ళీ నేను ఇంకోసారి వేయలేదు. ఇప్పుడు ఇందులోకి కూరకు తగినంత కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుని కలుపుకుంటే కూర చాలా బాగుంటుందండి. చపాతీలోకి నలుచుకోవడానికి, అన్నంలోకి బాగుంటుంది. మీకు ఇష్టమైతే టమాటా కూడా వేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా బచ్చలి ఆకుతోటి కూర తయారైంది. ఇదే విధంగా తోటకూరతోటి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పు పాయసాన్ని చూద్దాము. ఈ పాయసం చేయడం చాలా ఈజీ అండి. సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ విధంగా చేశారంటే చల్లారినా కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుని వేసుకుని పప్పుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రంగు మారనవసరం లేదండి, ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు వీలైతే నానబెట్టుకోవాలి. ఒకవేళ నానబెట్టుకోవడానికి టైం లేకపోయినా పర్వాలేదండి, పెసరపప్పు కదా త్వరగానే ఉడికిపోతుంది. వేరొక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పుల పాలని వేసుకుని ఈలోగా పాలని కాచుకోవాలి. పప్పు ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి, మరీ మెత్తగా ఉడకనవసరం లేదు. తినేటప్పుడు కొద్దిగా పలుకులు ఉంటే బాగుంటుంది. వద్దనుకునే వాళ్ళు మెత్తగా అయినా ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో సగ భాగాన్ని మెత్తగా మెదుపుకోవాలి.
ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. తీపి తక్కువ కావాలనుకుంటే 3/4 వంతు కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని మెత్తగా పొడి చేసుకుంటే పెసరపప్పులో వేయగానే ఈ విధంగా కరిగిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని ఈ మిశ్రమం అంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఆల్రెడీ పప్పుని ఉడికించాం కాబట్టి పెద్ద టైం పట్టదండి, త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ ఇలాచీ పొడి, నేతిలో వేయించిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని మరొకసారి కలిసేలాగా కలుపుకోవాలి. నేను నేతిలో వేయించలేదండి, నార్మల్గానే వేసేసాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాలు మరిగిన తర్వాత మాత్రమే మనం పెసరపప్పు మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మరిగిన పాలను వేసుకుని కలుపుకోవాలి. ఒకేసారి పాలను వేసినట్లయితే ఈ పెసరపప్పు మిశ్రమం పాలని పీల్చేస్తుందండి. అందువల్ల ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో బెల్లం వేసాం కాబట్టి పాలు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకుంటే పాలు విరగకుండా ఉంటుందండి. ఈ పాయసాన్ని పంచదారతో కూడా చేసుకోవచ్చండి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం కరిగిన తర్వాత వడగట్టుకుని పెసరపప్పు ఉడికిన తర్వాత వేసుకోవచ్చండి. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరింత చిక్కబడుతుంది. నేను పాల మీద ఉండే తొరకని వేసుకున్నానండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు. అంతే, ఎంతో సింపుల్గా పెసరపప్పు పాయసం రెడీ అయింది. కావాలనుకుంటే ఇందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఉడికించుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉసిరికాయతోటి చారుని చూద్దాము. ఉసిరికాయలు నల్లబడినా అందులో ఉండే గుణం పోదండి. ఈ విధంగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని చారుని తయారు చేయడం చూద్దాము. గిన్నెలోకి తగినంత వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం కొద్దిగా చింతపండు, 1 లేదంటే 2 స్పూన్ల బెల్లం, రుచికి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతుండగా మనం పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకుని ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల చారు చాలా బాగుంటుందండి. పోపు అంతా ఇలా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక అర స్పూను దంచిన మిరియాల పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న చారులో ఈ పోపుని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ మీద నుంచి దించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉసిరికాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఉసిరికాయతోటి నేను ఎటువంటి పదార్థాలు ప్రిపేర్ చేసినా స్టవ్ మీద పెట్టి ఉడికించనండి.
అలా చేసినట్లయితే అందులో ఉండే విటమిన్ సి అంతా పోతుంది. ఈ విధంగా కలుపుకుంటే ఫ్లేవర్ అంతా చారుకి పట్టి చారు మంచి టేస్ట్గా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా ఉసిరికాయ చారు రెడీ అయింది. చూశారు కదా, ఎంతో సింపుల్గా సరికొత్తగా వెజ్ థాలీని ఏ విధంగా ప్రిపేర్ చేశాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే మంచి మంచి రెసిపీస్ని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.